నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కార్తీక పౌర్ణమిని భక్తి శ్రద్ధలతో జరుపుకున్న భక్తులు, శివనామ స్మరణలతో మారుమ్రోగిన శైవ క్షేత్రాలు. కార్తీక మాస లక్ష దీపోత్సవానికి సర్వం సిద్ధమైన వీఆర్సీ మైదానం, భారీ సెట్టింగ్లు, మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులు. నెల్లూరు నగరంలో ఏసీబీ అధికారుల దాడులు, పరారైన మధ్యవర్తులు, స్టాంప్ రైటర్లు. అపోలో హాస్పిటల్లో వైసీపీ నేత గోపాల్ని పరామర్శించిన కాకాని పూజిత, దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కార్తీక పౌర్ణమిని భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. ఆలయ ప్రాంగణాల్లో కార్తీక దీపాలు వెలిగించి తమ మొక్కులు తీర్చుకున్నారు. హరహర మహాదేవ, శంభో శంకర నామస్మరణలతో ఆలయాలన్నీ మారుమ్రోగాయి.
నెల్లూరు జిల్లా సంగంలోని సంగమేశ్వరాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు పోటెత్తారు. భక్తులు వేకువజాము నుండే ఆలయానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించారు. భక్తులతో ఆలయం కిక్కిరిసింది. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ సంతోష్ రెడ్డి గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమిని వైభవంగా నిర్వహించారు. వేకువజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల తాకిడితో ఆలయం కిక్కిరిసిపోయింది. ఆలయ అర్చకులు సుబ్బరామయ్య శర్మ పరమేశ్వరుడికి పాలు పెరుగుతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద దాతల సహకారంతో భక్తులకు ప్రసాద వితరణ చేశారు. నెల్లూరు జిల్లా కావలి మండలం తీరంలో కట్టుదిట్టమైన పోలీసు భద్రతల మధ్య భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాలు చేశారు. గత ఏడాది కంటే ఈసారి కార్తీక పౌర్ణమి స్నానాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి సముద్రం వైపు భక్తులు బారులు తీరారు. స్నానం ఆచరించి అక్కడే పూజలు చేశారు. మొంథా తుఫాన్తో అలల ధాటికి సముద్రం ఒడ్డులో గుంతలు ఏర్పడ్డాయని అధికారులు గుర్తించి భక్తులను అలర్ట్ చేశారు. దీంతో సీఐ రాజేశ్వరరావు మండలంలో తుమ్మలపెంట, కొత్త సత్రం, చెన్నాయిపాలెం బీచ్ల వద్ద మాత్రమే భక్తులు సముద్ర స్నానాలను ఆచరించేలా చర్యలు చేపట్టారు. S I Tirumala Reddy, marine S I Janakiramireddy సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. సముద్రంలోకి ఎవ్వరూ వెళ్లకుండా చర్యలు చేపట్టారు. ప్రమాదవశాత్తు ఎవరైనా గల్లంతైతే రక్షించేందుకు ముందస్తుగా గజ ఈతగాళ్లను అక్కడ ఏర్పాటు చేశారు. తుమ్మలపెంట బీచ్లో బందోబస్తు ఏర్పాట్లను డీఎస్పీ శ్రీధర్ పరిశీలించారు. ఈ సందర్భంగా అలల పోటు అధికంగా ఉంటుందని అప్రమత్తంగా ఉండాలని సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐలు తిరుమల రెడ్డి, జానకిరామిరెడ్డిలకు డీఎస్పీ సూచించారు. ఈ సందర్భంగా డీఎస్పీ N three news తో మాట్లాడారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు సముద్ర తీరాన కార్తీక పౌర్ణమి సందర్భంగా మైపాడు సముద్ర తీరంలో భక్తులు స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. సముద్ర తీరాన ఇసుకతో శివలింగాల ప్రతిమలను ఏర్పాటు చేసుకుని పూజలు చేసి సముద్రంలో భక్తులు దీపాలు వదిలారు. మైపాడు బీచ్ వద్ద ఉన్న శివాలయం వద్దకి భక్తులు చేరుకుని భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. సీఐ సుధాకర్ రెడ్డి నేతృత్వంలో వారి సిబ్బందితో కలిసి భక్తులకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవక్షేత్రం శివనామ స్మరణలతో మారుమ్రోగింది. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని స్కందపురి సోమేశ్వర ఆలయంలో పవిత్రమైన కార్తీక పౌర్ణమి వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు దంపతులు పాల్గొని శ్రీగంగా సమేత సోమేశ్వరాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో ఎమ్మెల్యే దంపతులతో పాటు మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు వేదాశీర్వచనం, తీర్థ ప్రసాదాలు, స్వామివారి శేషవస్త్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి రవికుమార్, టీడీపీ పట్టణ మాజీ అధ్యక్షులు పిడికిటి వెంకటేశ్వర్లు, ఆర్యవైశ్య నాయకులు మురారిశెట్టి సుధీర్, చక్కా వెంకటకేశవరావు, కోటా కిషోర్, కంకణాల వెంకటేశ్వర్లు, మురారిశెట్టి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యోః మధ్యప్రదేశే శ్రీ స్కందపురి సోమ లింగేశ్వర స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసినటువంటి శ్రీ కామాక్షితాయి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమిని భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. భక్తులు వేకువజాము నుండే సముద్ర తీరానికి చేరుకుని సముద్ర స్నానం ఆచరించి స్వామి అమ్మవార్లకు దీపాలను వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని కాయా కర్పూరం అందజేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సముద్ర తీరాన భక్తులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా విడవలూరు ఎస్ఐ నరేష్ పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని పెన్నబద్వేలు గ్రామంలో పెన్నానది ఒడ్డున వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పూజలు ఘనంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. తెల్లవారుజాము నుండే పెన్నానదిలో స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడంతో రాపూరు సీఐ సత్యనారాయణ, కలువాయి ఎస్ఐ కోటయ్య ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నదీ తీర ప్రాంతంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మేకా నరసింహారావు మీడియాతో మాట్లాడుతూ, ఇది పురాతన ఆలయమని, పూర్వం శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టబడిందని, రామలింగేశ్వర స్వామి ఆలయంలోని విగ్రహం పరశురాముడు ప్రతిష్ఠించిన నూట ఒక్క మూర్తులలో ఒకటని తెలిపారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా జొన్నవాడలో వెలసియున్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తెల్లవారుజాము నుంచే పెన్నా నదిలో స్నానమాచరించి భక్తితో కార్తీక దీపాలు వెలిగించి ప్రార్థనలు చేశారు. కార్తీక దీపాలతో ఆలయ ప్రాంగణం దేదీప్యమానమైంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న ధ్వజస్తంభం, శివలింగం, నవగ్రహాలు, నాగదేవతల విగ్రహాల వద్ద మహిళలు కార్తీక దీపాలు వెలిగించారు. ఈ పూజలలో జొన్నవాడ పరిసర గ్రామాల నుండి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు వీఆర్సీ మైదానంలో నిర్వహించే కార్తీక మాస లక్ష దీపోత్సవానికి సర్వం సిద్ధమైంది. మైదానాన్ని కార్తీక దీపాల వెలుగులు, భారీ సెట్టింగులు, మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో జరగనున్న లక్ష దీపోత్సవ కార్యక్రమంపై N three news ప్రత్యేక కథనం.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఆధ్యాత్మిక ఆనందాలు నింపే శివకేశవుల నామస్మరణలు, దేదీప్యమానమైన కార్తీక దీపాల వెలుగులు, భారీ సెట్టింగులు, మిరిమిట్లు గొలిపే విద్యుత్తు కాంతుల మధ్య జరిగే కార్తీక మాస లక్ష దీపోత్సవానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. కార్తీక మాస విశిష్టత తెలియజేసేలా, దీపాల ప్రాధాన్యతను వివరించేలా వేలాది మంది భక్తజనుల మధ్య వైభవంగా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరగనున్న కార్తీక మాస లక్ష దీపోత్సవం గురువారం నుంచి ప్రారంభం కానుంది. నెల్లూరు పార్లమెంటు సభ్యులు Shri Vemireddy Prabhakar Reddy, Kovur M L A, T D P board member Vemireddy Prashanth Reddy దంపతుల సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ జిల్లాలో అత్యంత వైభవంగా నిర్వహించే ఈ కార్తీక మాస లక్ష దీపోత్సవాలకు అంకురార్పణ ఇప్పటికే పూర్తయింది. నెల్లూరు నగరంలోని వీఆర్సీ మైదానంలో నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిదవ తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవాలు జరగనున్నాయి. ఆరవ తేదీ ఉదయం గణపతి పూజతో ప్రారంభమయ్యే దీపోత్సవాలు ఎనిమిదవ తేదీ రాత్రి శివపార్వతుల శాంతి కళ్యాణంతో ముగియనున్నాయి. భక్తులకు ఎక్కడా ఇబ్బందులు రాకుండా ఏర్పాట్లు చేయనున్నారు. ఈ మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమాల వివరాలు ఇలా ఉన్నాయి. ఆరవ తేదీ తొలి రోజు ఉదయం తొమ్మిది గంటలకు గణపతి పూజ, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం పండరీనాథ్ కలశ స్థాపన, పది గంటలకు మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకం వైభవంగా నిర్వహించనున్నారు. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కేరళ బ్యాండు వారిచే చెలిన చెందామేళం సాంస్కృతిక కార్యక్రమాలు, ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ సౌభాగ్య భువనేశ్వరి పీఠం విశాఖపట్నం పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ రామానంద భారతి స్వామివారు, పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల చేతుల మీదుగా కార్తీక మాస లక్ష దీపోత్సవం ప్రారంభమవుతుంది.
ఏడు గంటలకు శ్రీ స్వామివారికి విశేష ద్రవ్యములతో అభిషేకం, ఏడు గంటల ముప్పై నిమిషాలకు పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారిచే ప్రవచనములు ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మహాశివునికి విశేష భస్మాభిషేకం, విశేష హారతులు ఉంటాయి. ఏడవ తేదీ రెండో రోజు ఉదయం తొమ్మిది గంటలకు విశేష రుద్రహోమంతో మొదలవుతుందని, పది గంటలకు నూట ఎనిమిది మంది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. అలాగే ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, అనంతరం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు లక్ష దీపోత్సవం కార్యక్రమం, ఏడు ఎనిమిది గంటల వరకు లక్ష మల్లెలు, లక్ష తులసి దళములతో పండరీనాథు స్వామివారికి విశేష సహస్రనామార్చన కన్నుల పండుగ జరుగుతుందన్నారు. ఎనిమిది గంటలకు శ్రీ తాండవ కాశీక్షేత్ర తపోవన మఠాధిపతి సచ్చిదానంద సరస్వతి మహాస్వామివారిచే అనుగ్రహ భాషణం ఉంటుందని పేర్కొన్నారు. ఎనిమిదవ తేదీ మూడో రోజు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు విశేష చండీ హోమం, తొమ్మిది గంటలకు ఐదు వందల ఒక్క మంది దంపతులచే సామూహిక శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం వైభవంగా జరుగుతుందన్నారు. అలాగే మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద వితరణ ఉంటుందని చెప్పారు. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు లక్ష దీపోత్సవ కార్యక్రమం, ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు సౌభాగ్య భువనేశ్వరి పీఠం విశాఖపట్నం పీఠాధిపతులు రామానంద భారతి స్వామివారిచే అనుగ్రహ భాషణం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీశైలం దేవస్థానం నుంచి విచ్చేసిన ఉత్సవమూర్తులకు వేద పండితులచే శివపార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు. భక్తులందరూ పెద్ద సంఖ్యలో విచ్చేసి పై కార్యక్రమాలను విజయవంతం చేసి శివపార్వతుల ఆశీస్సులు పొందాలని వేమిరెడ్డి దంపతులు ఆకాంక్షించారు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
దుబాయ్లో మంత్రి నారాయణ బృందం పర్యటన మూడవ రోజు కొనసాగుతోంది. ఆంధ్ర రాష్ట్రానికి రావాలని దుబాయ్లోని Tecton engineering, Arab India species కంపెనీల ప్రతినిధులను నారాయణ ఆహ్వానించారు.
దుబాయ్లో మంత్రి నారాయణ పర్యటన మూడవ రోజు కొనసాగుతుంది. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా మంత్రి నారాయణ బృందం మూడు రోజులుగా దుబాయ్లో పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో నేడు బియా facility, Tecton engineering, Arab India species కంపెనీల ప్రతినిధులతో మంత్రి సమావేశం కానున్నారు. వేస్ట్ మేనేజ్మెంట్, రికవరీ ప్లాంట్లు, వైద్య రంగంలో ప్రపంచ ప్రసిద్ధి పొందిన బియా ఫెసిలిటీ సంస్థలతో ఏపీలో పెట్టుబడులపై చర్చించే అవకాశం ఉంది. విద్యుత్, ఆయిల్, గ్యాస్, వాటర్ ప్రాజెక్ట్స్ నిర్మాణంలో పేరుగాంచిన టెక్టాన్ ఇంజనీరింగ్ అండ్ కన్స్ట్రక్షన్ కంపెనీతో కీలకమైన ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. ఆయా సంస్థల చైర్మన్లతో సమావేశమై ఏపీలో పెట్టుబడులు పెట్టాలని మంత్రి ఆహ్వానించనున్నారు. అనంతరం ఈ రాత్రికి దుబాయ్ నుంచి బయలుదేరి హైదరాబాద్ చేరుకుంటారు.
అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఎలక్టోరల్ రిజిస్టర్ అధికారి నందన్ సమావేశమయ్యారు. ఓటర్ జాబితాలో ఒకే కుటుంబానికి చెందిన ఓటర్లు ఒకే క్రమంలో ఒకే పోలింగ్ బూత్ పరిధిలో ఉండేలా చూడాలని ఆయన రాజకీయ పార్టీల ప్రతినిధులను కోరారు.
ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నెల్లూరు నగర నియోజకవర్గం నెల్లూరు సిటీ పరిధిలోని అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధుల నుంచి విలువైన సూచనలను ఆహ్వానిస్తున్నామని ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారి వైవో నందన్ తెలిపారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్లో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో బుధవారం ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఈఆర్ఓ నందన్ మాట్లాడుతూ ప్రధాన ఎన్నికల అధికారి సూచనల మేరకు రాజకీయ పార్టీల ప్రతినిధులతో చర్చించి వివిధ అంశాలపై తగు చర్యలు తీసుకోవడానికి సమావేశం నిర్వహించినట్లు తెలియజేశారు. నియోజకవర్గ పరిధిలో నూతనంగా పది పోలింగ్ బూతులను ఏర్పాటు చేయనున్నట్లు, భవనములు ఉపయోగంలో లేని కారణంగా మరో నాలుగు పోలింగ్ బూతుల స్థానాన్ని మార్పు చేస్తున్నట్లు ఈఆర్ఓ ప్రకటించారు. ఓటరు జాబితాలో ఒకే కుటుంబానికి చెందిన ఓటర్లు ఒకే క్రమంలో ఒకే పోలింగ్ బూత్ పరిధిలో ఉండేలా చూడాలని రాజకీయ పార్టీల ప్రతినిధులు కోరారు. ఈ సమావేశంలో భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ నుంచి సంజయ్ కుమార్, తెలుగుదేశం పార్టీ నుంచి మహేష్, సిపిఎం నుంచి పెంచల నర్సయ్య, జగదీష్, జనసేన పార్టీ నుంచి శ్రీకాంత్, నూట పదిహేడు నెల్లూరు నగర అసెంబ్లీ నియోజకవర్గ A E R O Shafi Malik, Nellore election superintendent Padma సిబ్బంది పాల్గొన్నారు.
ఏపీ వ్యాప్తంగా ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు చేపట్టారు. రాష్ట్రంలోని మొత్తం నూట ఇరవైకి పైగా ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరం స్టోన్ హాస్పిటల్లోని సబ్ రిజిస్టర్ కార్యాలయంతో పాటు రేణిగుంటలోని రిజిస్టర్ కార్యాలయంలో దాడులు చేసి పలు రికార్డులు, డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఏసీబీ దాడులతో మధ్యవర్తులు, స్టాంప్ రైటర్లు తలుపులు వేసుకుని పరుగులు తీశారు.
అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో నెల్లూరు స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ ఆకస్మిక దాడులు నిర్వహించారు. అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమాలకు పాల్పడుతున్నట్లు వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో ఈ దాడులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. కార్యాలయం తలుపులు మూసి పలు రికార్డులు పరిశీలించారు. ఏసీబీ అధికారుల రాకతో కార్యాలయ పరిధిలోని స్టాంప్ రైటర్లు, బ్రోకర్లు పరారయ్యారు. సబ్ రిజిస్ట్రార్ సెలవులపై వెళ్లారు. సబ్ రిజిస్ట్రార్తో పాటు సీనియర్ అసిస్టెంట్పై కూడా ఆరోపణలు, ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అవినీతి ఆరోపణల నేపథ్యంలో రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో బుధవారం ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ సిబ్బంది దస్తావేజుల విభాగంలో లావాదేవీలపై సమగ్రంగా తనిఖీలు చేపట్టారు. అధికారుల నుంచి పలు రికార్డులు, డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. లంచం, అక్రమ రిజిస్ట్రేషన్లపై వచ్చిన ఫిర్యాదులను దృష్టిలో ఉంచుకుని ఈ సోదాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది.
వైసీపీ నేత బదనాపురి గోపాల్ పై జరిగిన దాడి ఘటన అత్యంత ఘోరమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత మండిపడ్డారు. నెల్లూరు అపోలోలో చికిత్స పొందుతున్న గోపాల్ ని ఆమె పరామర్శించి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పారు.
నెల్లూరు నగరంలోని అపోలో ఆసుపత్రిలో తెలుగుదేశం నాయకుల గుండాల చేతిలో గాయపడి చికిత్స పొందుతున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ జాయింట్ సెక్రటరీ బదనాపూరి గోపాల్ను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితారెడ్డి పరామర్శించారు. గోపాల్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా పూజిత మాట్లాడుతూ గోపాల్పై జరిగిన దాడి ఘటన అత్యంత ఘోరమన్నారు. ఎంతో భవిష్యత్తు ఉన్న గోపాల్ పైన హత్యాయత్నానికి ఒడిగట్టడం దారుణమని, పీకలు కోసేవారికి కుటుంబ సభ్యుల బాధ అర్థమవుతుందని భావించడం లేదన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించి ప్రజల ప్రాణాలకు భద్రత లేకుండా పోయిందని జిల్లా ఎస్పీ దయచేసి స్పందించి ఇలాంటి తప్పులు చేసి తప్పించుకోగలమని భావించే వారికి తగిన బుద్ధి చెప్పాలని కోరుతున్నామన్నారు. గోపాల్ కుటుంబ సభ్యులకు మేమందరం అండగా నిలుస్తామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
ఆ పిల్లవాడి పైన ఈ రకంగా మీరు వెళ్ళి ఎవరు చేసినా కానీ చాలా ఘోరం అండి, చాలా తప్పు. శాంతి భద్రతలు ఎక్కడున్నాయని ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇది. చిన్న పిల్లవా ఆ రోజు సాయంకాలం ర్యాలీలో కూడా చూశాను నేను అబ్బాయిని. ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా ఏం ఆలోచించుంటారు, ఎంత క్షోభను అనుభవించుంటారో మీకు ఎవరికైనా కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి కూడా కాదు ఇది. తొమ్మిది నెలలు మోసి కంటే ఆ కష్టం తెలుస్తుందండి. పీకలు కోసే వాళ్ళకి ఏం తెలుస్తుంది? అర అర నిమిషం కోపం విలువ ఒక ప్రాణం అంటే ఈరోజు శాంతి భద్రతలు ఉన్నాయా లేదా, ప్రాణానికి ఆంధ్ర రాష్ట్రంలో మనకుండే విలువ ఇంతేనా అని ఆలోచించాల్సిన పరిస్థితి.
కావలి పట్టణంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం బాధాకరమని మండిపడ్డారు.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం బాధాకరమని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డులలో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. రామిరెడ్డి పాల్గొని అక్కడ ప్రజలతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను రాష్ట్రంలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వీటి నిర్మాణానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే నాలుగు వేల కోట్ల నిధులు ఖర్చు చేసి కొన్ని కళాశాలలను నిర్మించారన్నారు. మరో నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తే మెడికల్ కాలేజీలు అందుబాటులోకొస్తాయన్నారు. కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడం వల్ల భవిష్యత్తులో పేద విద్యార్థులకు మెడికల్ చదువులు దూరం కానున్నట్లు తెలిపారు. ఆయన వెంట పట్టణాధ్యక్షులు శివకుమార్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు పందిటి కామరాజు, గంధం ప్రసన్నాంజనేయులు, రాజా వెంకటేశ్వర్రెడ్డి, జిల్లా నాయకులు కనుముర్లపూడి నారాయణ, నాయబ్ రసూల్, జీవి నాగాచారి, షాహుల్, అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఉన్న పదకొండు కాలేజీలు కాకుండా ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజీలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలని, పేద విద్యార్థులు చదువుకునే దానికి అవకాశం కల్పించాలని, పేదలకి వైద్యం బాగా అందించాలని తలపెట్టిన ఆ కార్యక్రమం మనందరికీ తెలిసిందే. దాదాపు ఎనిమిది వేల కోట్లతోటి ఆ ఇంజనీర్ ఆ మెడికల్ కాలేజీలు కట్టాలని నిర్ణయించడం, ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు ఏడు కాలేజీలని ప్రారంభించటం, మిగతా ఒక నాలుగు కాలేజీలు ఈ సంవత్సరం ప్రారంభించే విధంగా ఆల్మోస్ట్ అంతా హంగులు ఆర్భాటాన్ని ఇక్కడ కంప్లీట్ చేయటం, మిగతావి కొన్ని కన్స్ట్రక్షన్ లో ఉన్న మాట ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ మెడికల్ కాలేజీకి మొత్తం అయ్యే ఖర్చు ఎనిమిది వేల కోట్లు అయితే దాదాపు నాలుగు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇంకా నాలుగు వేల కోట్లు మనం వాటికి ఇన్వెస్ట్ చేస్తే దాదాపు పదిహేడు కాలేజీలు మన విద్యార్థులు మెడికల్ అంటే డాక్టర్స్ గా చదివేదానికి పేదవాళ్ళందరికీ కూడా సీట్లు అందే అవకాశం ఉండేది. అదేవిధంగా పేదలకి వైద్యం అందించే అవకాశం కూడా ఉండేది. అంతేకాకుండా వాటి వాల్యూ ఆ ఎనిమిది వేల కోట్లు పెట్టి కట్టిన తర్వాత వాటి వాల్యూ ల్యాండ్తో కూడా కలిపి దాదాపు లక్ష కోట్ల రూపాయలు వాల్యూ చేసేది. అటువంటి వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నాలుగు వేల కోట్లు పెట్టకుండా వాటిని తమ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈరోజు దారాదత్తం చేయటం, ప్రైవేట్ పరం చేస్తానంటాం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు దీనివలన మన విద్యార్థులు చదువుకునే అవకాశాలు, పేద విద్యార్థులు చదువుకునే అవకాశాలు పోతాయి.
ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. రైతుల కోసం పోరాటం చేసి మరోసారి జైలుకెళ్లడానికైనా తాను సిద్ధమని కూటమి ప్రభుత్వాన్ని ఆయన హెచ్చరించారు. రైతులకు అవసరమైన యూరియా ఇవ్వకపోతే రైతుల కోసం పోరాటం చేసి మరోసారి జైలుకెళ్లడానికి సైతం సిద్దమని మాజీ మంత్రి, జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేర్నేటి కోటేశ్వరరెడ్డి, వైఎస్సార్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యులు బందెల వెంకట సుబ్బయ్య తదితరులతో కాకాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవం వచ్చిన గోవర్ధన్ రెడ్డికి స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు మేళతాళాలతో పూల వర్షం కురిపిస్తూ గజమాలతో ఘన స్వాగతం పలికారు. రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం గ్రామస్తుల నుంచి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా కాకాని మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఆస్తులైన మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తామంటే ఊరుకోమని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వెందోటి సుధాకర్, స్థానిక నాయకులు షేక్ బషీర్, జమీల్, అగ్ని తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మెడికల్ కళాశాలలకు సంబంధించి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు వాళ్ళందరినీ కూడా పాపం పేదల్ని వైద్య విద్యకు దూరం చేస్తూ పేదలకి కార్పొరేట్ ఆసుపత్రుల ద్వారా అందాల్సినటువంటి వైద్యాన్ని దూరం చేసేటువంటి సందర్భంలో దాన్ని నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగపతి అయినటువంటి గవర్నర్ గారి దగ్గరికి వెళ్లి మీరైనా చొరవ తీసుకుని ఈ అన్యాయాన్ని దుర్మార్గాన్ని అడ్డుకోండి అని చెప్పి కోరడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు జనం పుంకాను పుంకాలుగా వచ్చేసి ఈరోజు భారీ కార్యక్రమానికి ఏర్పడింది.
తుఫాన్ కారణంగా పంట కాలువలు పూడిపోయి పారుదలకు ఇబ్బందికరంగా మారాయని కోవూరు సిపిఎం నేతలు తెలిపారు. వెంటనే అధికారులు స్పందించి పంట కాలువల పూడికతీత పనులను వెంటనే ప్రారంభించాలని వారు ఎంపీడీఓకి వినతిపత్రం అందజేశారు. ఉపాధి హామీ పనుల ద్వారా కోవూరు పంట కాలువల పూడిక తీసి శుభ్రం చేయాలని ఎంపీడీఓకి సిపిఎం నేతలు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు శేషయ్య మాట్లాడుతూ ఇప్పటికే రైతులు నారుమళ్లు సిద్ధం చేసుకుంటున్నారని, మరో పది రోజుల్లో దుక్కి దున్నడానికి సిద్ధమవుతున్నామన్నారు. తుఫాను వల్ల పంట కాలువలు పూడిపోయి పారుదలకు ఇబ్బందికరంగా మారాయన్నారు. రైతులకు సాగునీరు అందాలంటే పూడిక తీయడం తప్పనిసరి అన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి పూడికతీత పనులు వెంటనే ప్రారంభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వవ్వటి మల్లికార్జునరెడ్డి, బట్టపెద్ద అబ్బాయి, విజయ్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పంట కాలంలో త్వరితగతిన వెంటనే ప్రారంభించేదానికి ఉపాధి హామీ పనుల ద్వారా చర్యలు తీసుకోవాలని చెప్పి తీసుకుంటారు లేదని ఇప్పుడు నెల అయినా కూడా రే రైతులు ఇటువంటి బాధలు పట్టించుకోని పరిస్థితి వచ్చింది. అందుకోసం వెంటనే ఉపాధి హామీ నిధులైనా వెచ్చించి పంట కాలువలు పూర్తిగా.
గత పదిహేను రోజుల నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. నార్లు కూడా ఇరవై రోజులు ముందు పోసిన వాళ్ళు నార్లకు నీళ్లు ఇచ్చినా ఎక్కడ పోయినాయో ఎక్కడ దేయాలు ఉన్నాయి. నారు మళ్ళకైతే నీళ్లు రావటం లేదు. కాలువలు పూడికి తీసి ఇప్పుడు పదేళ్ళు అయిందో పదిహేను ఏళ్ళు అయిందో దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. పైన రిజర్వాయర్లో నీళ్లు ఎత్తలో కిందకి ఏడవబోతున్నాయి. మొన్న రెండో కారు ఇచ్చారు. రెండో కారు నీళ్లు ఎవరికన్నా ఒక ఎకరా బారినాయా? ఈ కాలువ డ్రైన్లు మరీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. దయచేసి కాలువలన్నీ శుద్ధంగా పూడిక తీసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కొండాపురం మండలం కొమ్మి పంచాయతీలో కోడె వెంకటరావు పదహారవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పంచాయతీలోని పాఠశాలల్లో విద్యార్థులకు ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా కొండాపురం మండలం కొమ్మిలో కోడ వెంకట్రావు పదహారవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కొమ్మి గ్రామ పంచాయతీలో ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ప్లేట్లు, గ్లాసులు, విద్యా ఉపకరణాలు పంపిణీ చేశారు. అదేవిధంగా పంచాయతీలోని రామానుజపురంలో ఇంటర్ విద్యార్థి గౌతమ్, కొమ్మి జడ్పీ ఉన్నత పాఠశాలలో మైనారిటీ విద్యార్థులైన షేక్ ముస్కాన్, షేక్ సమీర్లకు ఆర్థిక సహాయం, బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు చెరుకూరి వెంకటాద్రి నాయుడు మాట్లాడుతూ గత పదహారు సంవత్సరాల నుండి కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొమ్మి పంచాయతీలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. ఇక నుంచి మండలంలోని పేద విద్యార్థులకు, నిరుపేదలైన వృద్ధులకు ఆర్థిక సహాయంతో పాటు వారికి భరోసాగా ఉంటామని తెలిపారు. పేద క్రీడాకారులకు అండగా ఉంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొమ్మి జెడ్పీ ఉన్నత పాఠశాల, ఎంపీపీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాల్యాద్రి, మాధవీలు, కొమ్మి మాజీ సర్పంచులు చెరుకూరి రమణయ్య, గుంటూరు యోనా, ట్రస్ట్ సభ్యులు చెరుకూరు నవీన్, కోడే సింధు, పాఠశాల చైర్మన్ గుమ్మా శివ, గుమ్మా మాల్యాద్రి, చెరుకూరి శేషయ్య, దేవినేని వెంకట సుబ్బయ్య, బేధపూడి వెంకటేశ్వర్లు, గ్రామ పెద్దలు, విద్యార్థులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కార్తీక పౌర్ణమిని భక్తి శ్రద్ధలతో జరుపుకున్న భక్తులు, శివనామ స్మరణలతో మారుమ్రోగిన శైవ క్షేత్రాలు. కార్తీక మాస లక్ష దీపోత్సవానికి సర్వం సిద్ధమైన వీఆర్సీ మైదానం, భారీ సెట్టింగ్లు, మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులు. నెల్లూరు నగరంలో ఏసీబీ అధికారుల దాడులు, పరారైన మధ్యవర్తులు, స్టాంప్ రైటర్లు. అపోలో హాస్పిటల్లో వైసీపీ నేత గోపాల్ని పరామర్శించిన కాకాని పూజిత, దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.